రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఆదోని మార్కెట్ సంబంధించిన ఎండు మిరప ధరలు అనేది చూస్తున్నాం. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. తేదీ ముప్పై మార్చ్ ఇరవై ఇరవై నాలుగు ధరలను చూస్తున్నాం. మొదటిగా ఇక్కడ ఎండు మిరప రకం వచ్చేసి బ్యాడిగి, కనిష్ట ధర మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర అయితే పదమూడు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. టూ జీరో ఫోర్ త్రీ మిరప వచ్చేసి కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల తొమ్మిది రూపాయలు. డిలాక్స్ మిరప వచ్చేసి మూడు వేల ఐదు వందలు కనిష్ట ధర, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది. లాలి వెరైటీ మిరప వచ్చేసి కనిష్ట ధర మూడు వేలు, గరిష్ట ధర పన్నెండు వేల రెండు వందల పదహారు రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. తేజ మిరప వచ్చేసి కనిష్ట ధర మూడు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు, గరిష్ట ధర పన్నెండు వేల పంతొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. ఇక ఇక్కడ సింజెంటా మిరప వచ్చేసి మూడు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు తక్కువ ధర, ఎక్కువ ధర వచ్చేసి పదివేల మూడు వందల ఎనిమిది ఎనిమిది రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. డబల్ డి మిరప వచ్చేసి మూడు వేల నూట ఎనభై తొమ్మిది రూపాయలు తక్కువ ధర, గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. ఇక మనం ఇక్కడ సూపర్ టెన్ మిరప వచ్చేసి కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది. ఇక్కడ దివ్య వెరైటీ మిరప అనేది చూస్తున్నాం. కనిష్ట ధర తక్కువ ధర వచ్చేసి మూడు వేల ఏడు వందల తొమ్మిది, గరిష్ట ధర ఎనిమిది వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. మొత్తానికి టెండర్కి వచ్చిన మొత్తం బస్తాలు వచ్చేసి వచ్చేసి రెండు వేల నాలుగు వందల నలభై ఒకటి, టెండర్ నందు ఉంచిన మొత్తం లాట్లు వచ్చేసి ఆరు వందల నలభై ఎనిమిది. మొత్తానికి ఇక్కడ ఆధునిక వ్యవసాయ మార్కెట్కి మొత్తానికి ఎండు మిరపలు ఎండు మిరపల ధరలు చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల రూపాయలు, మధ్యస్థ ధర ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది రూపాయలు, గరిష్ట ధర అత్యధిక ధర వచ్చేసి పదమూడు వేల రెండు వందల తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇది ఆధునిక సంబంధించిన ఎండు మిరప ధరలు. తేదీ ముప్పై మూడు ఇరవై ఇరవై నాలుగు. మరిన్ని ఇలాంటి వ్యవసాయ సంబంధించిన వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.